ఇది అప్పుడెప్పుడో పూర్వకాలంలో జరిగింది. అనగనగా ఓ అడవి. అందులో భరద్వాజుడు, రైభ్యుడు అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు. వారిద్దరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకొని నదీ స్నానం చేసి నిర్మల చిత్తంతో ఆ పరబ్రహ్మాన్ని ధ్యానం చేసుకుంటూ అడవిలో దొరికే వాటిని తింటూ జీవయాత్ర సాగిస్తున్నారు. ఇలా ఉన్న వీరికి భరద్వాజుడికేమో ఒక్కొడుకు పుడతాడు. ఆయన పేరు యవక్రీతుడు. అలాగే రైభ్యుడికి ఇద్దరు పిల్లలు పుడతారు. వాళ్ళ పేరు అర్వావసువు, పరావసువు. అయితే భరద్వాజుడు ఏం చేస్తాడో తెలుసా? తన కొడుకుని పట్టించుకోడు. అతనికి విద్యా బుద్ధులేం నేర్పించడు అనమాట. కానీ రైభ్యుడు ఏం చేస్తాడు? తన ఇద్దరి పిల్లలకి మంచిగా విద్యని నేర్పిస్తాడు. దీంతో ఆ పిల్లలిద్దరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కీర్తి గడిస్తూ మంచిగా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అది చూసిన భరద్వాజుడి కొడుక్కి కడుపు మండుతుంది. నాకు కూడా వాళ్ళలాగే పేరు కావాలి, వాళ్ళని అందరూ ఎలా పొగుడుతున్నారో నన్ను అందరూ పొగడాలి. దీనికి కారణం ఏంటి? వాళ్ళ దగ్గర వేద విద్య ఉంది, నా దగ్గర లేదు. కాబట్టి నాకు కూడా వేద విద్య కావాలి. అందుకు నేనేం చేయాలి? తపస్సు చేస్తాను అనుకున్నాడు. ఇక అనుకున్నదే తడవుగా తపస్సు చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఇంద్రుడు ఈ యవక్రీతుణ్ణి గమనించి ఆయన దగ్గరకొచ్చి, అయ్యా, విద్య అన్నది గురువు దగ్గర నువ్వు పని చేస్తూ ఆయన సేవ చేస్తూ గురుముఖతనే నువ్వు నేర్చుకోవాలి. ఇలా ఎలా పడితే అలా విద్యని నేర్చుకోకూడదు అని చెప్తాడు. కానీ ఈయన వినడు. యవక్రీతుడు ఎవరు? భరద్వాజుడి కొడుకు వినడు. వినకుండా నేను తపస్సు చేస్తున్నా, నాకు వేద విద్య ఇవ్వు అంతే. అలా కాదయ్యా, నువ్వు మంచి గురువుని చూసుకో, విద్య నేర్చుకో అని చెప్తాడు ఇంద్రుడు. ఆ మాట యవక్రీతుడికి నచ్చదు. సరే, ఆయన మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోతాడు. ఇక పక్క రోజు పొద్దున్నే స్నానం చేసుకోవాలి కదా, అందుకోసం నదీ తీరానికి వస్తాడు యవక్రీతుడు. అప్పుడు ఒక ముసలాయన కూర్చొని అక్కడ పిడికెడు పిడికెడు మట్టి, అంటే ఇసుక ఉంటుంది కదా, దాన్ని తీసుకొని నదిలో వేస్తూ ఉంటాడు. అది గమనించిన ఈ యవక్రీతుడు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతాడు ముసలాయన్ని. ఏం లేదు, ఈ నది మీద అక్కడి దాకా నేను ఆనకట్ట కట్టాలనుకుంటున్నాను, దానికోసమని ఇలా మట్టి వేస్తూ ఉన్నాను అంటాడు. ఏమన్నా పిచ్చా, ఇలా గుప్పెడు గుప్పెడు మట్టి వేస్తూ ఎప్పటికి కడతావు ఆనకట్ట అంటాడు మన యవక్రీతుడు. నువ్వు తపస్సు చేసి వేద విద్యను నేర్చడం కంటే ఇదేం తెలివి తక్కువ పని కాదులే అంటాడు ఆ ముసలాయన. అప్పుడు అర్థమవుతుంది యవక్రీతుడికి, ఓహో, ముసలి వేషంలో ఉన్నది మన ఇంద్రుడే అని. ఇక వెంటనే ఆ ఇంద్రుణ్ణి పట్టుకొని, ఎలా అయినా సరే నాకు వేద విద్యని ఇవ్వు, నాకు కావాల్సిందే అని అంటాడు. ఓ, ఇంకా లాభం లేదు, ఇతనికి ఇచ్చేయాల్సిందే అని ఆ వేద విద్యని అనుగ్రహించి ఆయన వెళ్ళిపోతాడు. ఎవరు? ఇంద్రుడు. ఇక తన తపస్సుతో వేద విద్యని సాధించుకున్నాడు భరద్వాజుని కొడుకైన యవక్రీతుడు. ఇదే విషయాన్ని తన తండ్రితో కూడా చెప్తాడు. అప్పుడు భరద్వాజుడు అంటాడు, ఇలా నేర్చుకుంటే నేర్చుకున్నావు కానీ రైభ్యుడి ఇంటి వైపు మాత్రం వెళ్ళకు అని చెప్తాడు. ఎందుకంటే ఇలా వచ్చిన వేద విద్య వల్ల ఊరికే వచ్చిన విద్య వల్ల, ఏ కష్టం లేకుండా వచ్చిన విద్య వల్ల నీకు వినయం ఏర్పడదు, అహంకారం వస్తుంది, దాని కారణంగా కష్టాల పాలవుతావు. అందుకోసమని అటువైపు వెళ్ళకు అని చెప్తారు. సరేనన్నాడు యవక్రీతుడు. అలానే మనం ముందు అనుకున్నాం కదా, వేరే వాళ్ళు పొగిడించుకుంటున్నారు తమ వేద విద్యని ప్రదర్శించి అని. ఆ పొగడ్తల కోసమే కదా ఈయన విద్య కావాలి అనుకున్నాడు. దానికోసమని ఈయన వేరే వేరే ఊర్లు వెళ్తూ అందరి దగ్గర ప్రదర్శనలు ఇస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఒకసారి ఏం జరిగింది, అలా తిరుగుతూ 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 రైభ్యుడి ఇంటికి వచ్చాడు. ఆ ప్రాంతానికి. అసలే అది వసంతకాలం, ఎంత బాగుందో తెలుసా ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు, పువ్వులు, వాసన, గాలి, ఆహా మత్తెక్కిచ్చేస్తుంది. అందులోనూ ఒక అందమైన ఆడపిల్ల ఆ రైభ్యుని ఆశ్రమం దగ్గర చక్కగా పని చేసుకుంటూ ఉంది. ఆమెని చూడగానే, ఆమె అందం చూడగానే ఈ యవక్రీతుడి మనసు జివ్వుమంది. ఇక ఆపుకోలేక అత్యాచారం చేసేశాడు. ఆవిడ వద్దు వద్దు అంటున్నా చేసేశాడా, చేసేసి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత ఎప్పటికో రైభ్యుడు ఆశ్రమానికి వచ్చాడు. కోడలు సంగతి చూసి ఏంటి అని అడిగాడు. ఆమె జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది. ఇక కోపం ఆగదు రైభ్యుడికి. వెంటనే ఈ యవక్రీతుణ్ణి చంపడానికి బయలుదేరి వచ్చేస్తాడు. భరద్వాజుని ఆశ్రమం ముందే, అంటే యవక్రీతుడు వాళ్ళ నాన్న ఉంటాడు కదా, ఆయన ఆశ్రమం ముందే చంపేస్తాడు. అది చూసిన భరద్వాజుడు భలే ఏడుస్తాడు. అయ్యో చెప్పాను కదరా అటు పోకు అని చెప్పి, అలానే నువ్వు చెప్పిన మాట వినకుండా ఇక్కడ దాకా తెచ్చుకున్నావు అని బాధపడతాడా. బాధపడిన తర్వాత ఏం చేస్తాడు, తన కొడుకుని చంపేశాడు కదా ఆ రైభ్యుడు, ప్రాణ స్నేహితుడు. అది కూడా చూసుకోకుండా ఆయన్ని శపించేస్తాడు. నా కొడుకు నా చేతుల్లో చనిపోయినట్టు నువ్వు నీ కొడుకు చేతిలోనే చనిపోతావు అని. శాపం కారణంగా రైభ్యుడు కూడా తన కొడుకు చేతిలోనే చనిపోతాడు. అయితే ఇప్పుడే రైభ్యుడి కొడుకుంటాడని చెప్పాను కదా, ఇద్దరు ఉంటారు, అర్వావసువు పరావసువు అని. ఆ అర్వావసువే సూర్యుడిని ఉపాసించి తన తండ్రిని భరద్వాజుణ్ణి యవక్రీతుణ్ణి మళ్ళీ బ్రతికిస్తాడు. ఆగండి ఆగండి, ఇక్కడ రైభ్యుడి చేతిలో యవక్రీతుడు చనిపోయాడు, అలాగే రైభ్యుడు తన కొడుకు చేతుల్లో చనిపోయాడు. మరి అలాంటప్పుడు భరద్వాజుణ్ణి కూడా తిరిగి బ్రతికించడం ఏంటి అని సందేహం వచ్చింది కదా, అది కూడా చెప్తాను. రైభ్యుడికి శాపం ఇచ్చిన తర్వాత తాను కూడా అగ్నిలో దూకుతాడు భరద్వాజుడు. ఆ విధంగా ఆయన కూడా మరణిస్తాడు. ఇలా బ్రతికిన యవక్రీతుడికి ఒక అనుమానం వస్తుంది. అక్కడే ఉన్న దేవతల్ని ప్రశ్నిస్తాడు. నేను తపస్సు చేశాను, నేను వేద విద్యని సాధించాను, మరి నాకంటే ఈ రైభ్యుడు అనేవాడు ఎలా గొప్పవాడయ్యాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ దేవతలు చెప్తారు, నాయన ఇద్దరూ సమానమే, కానీ నువ్వు విద్యని ఎలా ఒక రకంగా ఇప్పటి మాటల్లో చెప్పాలంటే కొన్నట్లు, కానీ ఆయన విద్యని నేర్చుకున్నాడు. అది కూడా ఎలా, గురువు గారికి సేవ చేసుకుంటూ.
ఆ శక్తి ఆ గురువు గారి ద్వారా నేర్చుకోవడం వల్లనే ఆయనకు అంత శక్తి వచ్చింది. నువ్వు అలా నేర్చుకోకపోవడం వల్ల నీకు ఆ శక్తి లేదు. అందుకనే నువ్వు రైభ్యుడి కంటే శక్తివంతుడివి కావు అని వాళ్ళు చెప్తారు. ఇది మీకు సులభంగా అర్థం కావాలి అంటే నేను ఒక మాట చెప్తాను. డబ్బులున్నాయనుకోండి, మీకు ఉచితంగా వచ్చేసింది, ఎవరో ఇచ్చేశారు. అప్పుడు మీకు దాన్ని ఎప్పుడు ఎలా వాడాలి తెలీదు, దానికి ఒక విలువంటూ ఉండదు. అదే మీరు కష్టపడి దాచిపెట్టిన డబ్బులు అనుకోండి, ఎంత వాడాలి, ఎప్పుడు వాడాలి, దేనికి వాడాలి అని మీకు అన్నీ తెలుస్తాయి. చదువు విషయంలో కూడా అంతే. మనం ఎంత కష్టపడి ఎంత ఇష్టపడి నేర్చుకుంటామో అంత చక్కగా ఆ చదువుని వాడుకోగలం. అలా కాకుండా ఏదో డబ్బులుంది కొనేసా, మా నాన్నకున్న పదవితో సర్టిఫికేట్లు కొనేసా, ఇలా రకరకాలుగా అన్నా అనుకోండి, దానివల్ల ఎవరికి ఉపయోగం, ఏం లాభం? అందుకనే విద్యని ఎప్పుడూ కొనకూడదు, విద్యని ఎప్పుడూ నేర్చుకోవాలి. అది ఎలా? గురుముఖతః, గురువుకి సేవ చేసుకుంటూ. కానీ ఈ రోజుల్లో అంత మంచి గురువులు కరువయ్యారు, అంత మంచి శిష్యులు లేరు.